హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel V S T వంటకాలు. అందరూ బాగుండాలి, అందులో నా కుటుంబం కూడా ఉండాలండి. ఈరోజైతే మీకు చేపల పులుసు అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. వచ్చేసేయండి. మరి ముందుగా నేనైతే కట్ట చేపలు తీసుకొచ్చారండి, శుభ్రంగా చేయించేసి. అయితే నేను చక్కగా ఉప్పు నిమ్మకాయ వేసేసి మంచిగా తోమేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నా. తర్వాత చింతకాయలు తీసుకొచ్చారు. మా హస్బెండ్కి చింతకాయలు చూసారంటే ఎక్కడ లేని ఉత్సాహం వస్తుందన్నమాట. చింతకాయలు తీసుకొచ్చేసారు. అయితే చింతకాయలు కూడా ఉడికించేసి పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు తీసుకుని చక్కగా పేస్ట్ కొట్టేసానండి. కొట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇలా దాకపెట్టేసుకుని దీంట్లో తగినంత ఆయిల్ వేసుకుని ఉల్లి పేస్ట్ వేసుకుని మంచిగా వేపేసుకోవాలి. తర్వాత నేను ఎప్పుడూ రెగ్యులర్గా వాడే మసాలా అయితే రెడీ చేసుకున్నాను కదా, ఆ మసాలా కూడా వేసేసుకుని మంచిగా వేపేసాను. పచ్చి వాసన పోయేంత వరకు వేపాలండి. ఏదైనా పచ్చి వాసన లేకుండా ఉంటేనే రుచి ఉంటుంది. తర్వాత టమాటా పచ్చిమిర్చి కూడా వేసేసుకుని మంచిగా వేపుకోవాలి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేపాలన్నమాట. టైం తీసుకుంటుంది, కొంచెం సిమ్లో పెట్టి వేపుకోవాలి. చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కారం, ఉప్పు, పసుపు, మిరియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి. అంటే గరం మసాలా పొడి అంటే నేను ఫిష్ మసాలా పొడి చేసుకుని పక్కన ఉంచుకుంటాను. ఆ పొడి కూడా ఒక స్పూన్ వేసుకున్నా. మంచిగా ఆయిల్లో కొంతసేపు మసాలాలు కూడా వేపేసుకుని తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతకాయ గుజ్జంతా దీంట్లో వేసేసుకోవాలి. నేనైతే చక్కగా పిసికేసి వడపోసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇలా వేసేసుకోవాలి. కొద్దిగా తుక్కు ఏమన్నా ఉంటే మెత్తంది ఇలా వచ్చేస్తుంది అనమాట. వేసుకున్న తర్వాత మనకి ఇంకా ఏమన్నా చిక్కగా ఉంటుంది అంటే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు. తర్వాత మనం చేపలు కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకుని పులుపు బ్యాలెన్స్ కోసం నేను ఎప్పుడు రెగ్యులర్గా బెల్లం కానీ కొంచెం పంచదార కానీ వేస్తాను, తెలుసు కదా మీకు. అది చేపలన్నీ దీంట్లో వేసి మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఉడకముందే ఒకసారి గరిటతో బాగా కలిపేయాలి. కలిపేసుకుని చక్కగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి మంచిగా దగ్గరికి అంతవరకు ఉడికించుకోవాలి. అంతే అండి, చేపల పులుసు రెడీ. కొత్తిమీర పుదీనా ఉంటే చక్కగా ఒలుచుకొని పులుసు దగ్గరికి అయిన తర్వాత పైన వేసుకుని జల్లేసుకొని దించుకొని తినేయడమే. సూపర్ ఉంటుందండి చింతకాయ చేపల పులుసు, అద్దరిపోతుంది అనమాట. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి. మా శ్రీవారి కోసం ఈరోజు నేను చింతకాయ చేపల పులుసు అయితే తయారు చేశాను. ఇలా కొత్తిమీర కొంచెం దట్టించేసరికి గుమ్మ గుమ్మలాడే వాసన బయటకు వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.